ఓం గురుభ్యో నమః. గం గణపతయే నమః. స్నానం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆత్మస్నానము అవసరమే. శరీరం మీది దుమ్ము ధూళిని నీటితో శుభ్రపరచుకోవడమే స్నానం అంటాం. ఉదయం నాలుగు గంటలు ఐదు గంటల మధ్య చేసేది ఋషి స్నానంగాను, ఐదు ఆరు గంటల మధ్య చేసేదాన్ని దైవ స్నానముగాను విజ్ఞులు పేర్కొంటున్నారు. ఈ సమయాలు దాటి సూర్యభగవానుడి నడినెత్తికొచ్చినప్పుడు చేసేది రాక్షస స్నానమే. స్నానానంతరం సూర్యభగవానుడికి నీటిని సమర్పిస్తూ అంజలి ఘటించడం ఆచారం. ఆ పరమేశ్వరుడు కూడా అభిషేక ప్రియుడు. జలంతోనే తృప్తిపడే సాదా సీదా తత్వం శివతత్వం. ఆడంబరాలు ఆడంబరాలు తక్కువ, తెలిపే విషయం ఎక్కువ. ఏది స్థిరం కాదు, ఏది శాశ్వతము కాదు. లింగంపై పడిన జలధార కిందికి జారిపోతుంది. శివతత్వ సారమిదే. చన్నీటి స్నానం బద్ధకాన్ని పోగొడుతుంది. వేటి వేడి నీటి స్నానం శరీరానికి మర్దనగా ఉపయోగపడుతుంది. చన్నీటి స్నానాన్ని తల నుంచి, వేడి నీటి స్నానాన్ని పాదాల నుంచి ప్రారంభించాలని పెద్దలు చెబుతారు. మంత్రాలను చదువుతూ స్నానం చేస్తే దీన్ని మంత్రస్నానమైన శరీరానికి శక్తినిస్తుంది. మనసులో దైవాన్ని స్మరిస్తూ చేసేది మానస స్నానం. దీన్ని ఋషులు, సాంప్రదాయవాదులు ఆచరిస్తారు. కొన్ని చెట్లు పెరిగే చోట నుంచి, పవిత్ర ప్రదేశాల నుంచి మట్టిని సేకరిస్తారు. దాంతో స్నానం చేస్తే అది మృత్తికా స్నానం. చెట్ల ఔషధ గుణాలు, భూమిలోని ఖనిజాల శక్తి శరీరానికి పడుతుంది. తద్వారా అనేక రుగ్మతల నుంచి విముక్తి లభిస్తుంది. మునీశ్వరులు దీన్ని పాటించేవారు. గోధూళిని దేహానికి పట్టించడాన్ని వాయువ్య స్నానమని, విభూతి పూసుకోవడం ద్వారా శివుడికి చేరువవడాన్ని భస్మస్నానమని చెబుతారు. స్నానం చేయగల స్థితిలో లేని వృద్ధులు, రోగులకు తడి వస్త్రంతో దేహాన్ని శుభ్రం చేయడాన్ని ఆఘమర్షణ ఆఘమర్షణ స్నానం అంటారు. ఎండాకాలంలో కురిసే వర్షంలో చేసేది దివ్యమైన స్నానం. ఈ స్నానాలన్నీ శరీరానికి ఉద్దేశించినవి. శరీర స్నానం ఎవరికి వారు చేయవచ్చు, వేరొకరికి చేయించవచ్చు. తొలి అంతిమ స్నానాలు మానవ ఎరుకలో లేనివి అన్న విజ్ఞుల మాటలు వాస్తవాలు. కానీ మనస్సుకి పట్టిన మురికి ఎలా తొలగుతుంది? శారీరక స్నానంతో పాటు అంతర్గత స్నానం కూడా అవసరమే. ఎవరికి వారే చేసుకోవాల్సిన ఆ స్నానాన్ని ఆత్మస్నానం అన్నారు. ఇది ఎప్పుడు సాధ్యపడుతుంది? బుర్రని బుట్టగా భావించి మంచి ఆలోచనలని పువ్వులని అందులో వేసుకున్నప్పుడే. చెత్త ఆలోచనలతో, దిగజారుడు మాటలతో బుర్రబుట్టను నింపుకుంటే దుర్గంధమే తప్ప సువాసనలు ఎలా వస్తాయి? మనసులోకి ఏ చెత్త చేరకుండా జాగ్రత్త పడాలి. తాజా పరిమళాల పుష్పాలను అందులో నింపగలగాలి. ఇది కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తేనే సాధ్యపడుతుందని గ్రహించాలి. అప్పుడే మనం ఆలోచన రహిత స్థితి పొందగలం. అదే అద్భుతమైన ధ్యానం, ఆత్మస్నానమాడే సందర్భం. అప్పుడే బుద్ధి వికసించి మనస్సు సాధకుడి నియంత్రణలోకి వస్తుంది. ఇది పాటిస్తే జగతికి శుభమస్తు. ఓం శివోహం.